Tenali two town C I, Tenali three town C I వీళ్ళని బయటికి తీసుకొచ్చి తె తెనాలిలో బహిరంగంగా ప్రజలు చూస్తుండగానే వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ కంటిన్యూ చేసారు. థర్డ్ డిగ్రీ అంటే ఏ ఏ అంటే లాఠీలు పట్టుకొని పక్కనంగా లాఠీలు మార్చుకుంటూ అందరూ చూస్తుండగానే చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళని విచక్షణ రహితంగా ముగ్గురు మీద వాళ్ళు కంటిన్యూస్గా నాలుగు రోజులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. పోలీస్ స్టేషన్లో ప్రయోగించడం ఒకటైతే దానికి తోడు బహిరంగ ప్రదేశాలలో ప్రజలు చూస్తుండగానే భయ భయభ్రాంతులకు గురయ్యేటట్టు విచక్షణ రహితంగా వారి ముగ్గురి మీద వీళ్ళు చట్టాన్ని తీసుకొని చట్టాన్ని చేతిలోకి తీసుకొని Tenali two town C I plus Tenali three town C I, వారికి సహకరించిన కానిస్టేబుల్, పోలీస్ సిబ్బంది ఇలా వాళ్ళు నవ్వుకుంటూ రకరకాల యాంగిళ్ళలో మొత్తం బూట్కాలతో తన్నుతూ రకరకాల చిత్రవదకు గురి చేసిర్రు. సో ఇప్పుడు అసలు పాయింట్ ఏంటంటే, నిజంగా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళని మీరు అరెస్ట్ చేసి డైరెక్ట్ తీసుకు కోర్టులో ప్రవేశపెడితే కోర్టు దానికి కావాల్సిన కావాల్సిన ప్రూఫ్స్తో పాటు వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష వేస్తుంది. కానీ మీరు బహిరంగ ప్రదేశాలలో ఒక ముగ్గురు వ్యక్తుల మీద మీరు అంత కర్కశంగా మీరు ఎలా ప్రవర్తించారు అనేది క్వశ్చన్. దానికి ఇప్పుడు టీడీపీ చెప్తున్న పాయింట్ ఏంటంటే వాళ్ళు గంజాయి బ్యాచ్ అని చెప్తున్నారు. అసలు గంజాయి బ్యాచ్ అని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయా? అసలు వాళ్ళ మీద అంతకుముందు రౌడీ రౌడీ షీటర్ అనే పదమే లేదు. కేవలం మీరు అరెస్ట్ చేసిన తర్వాత మాత్రమే రౌడీ షీట్ వాళ్ళ మీద ఓపెన్ చేసిర్రు. మళ్ళీ దానికి తోడు వాళ్ళ సంఘ విద్రోహ శక్తులుగా క్రియేట్ చేయడానికి ఈ జాన్ విక్టర్ అనే జేబు అతని జే ప్యాంట్ జేబులో ఒక కత్తి పెట్టిర్రు. అంటే వీళ్ళు పోలీసులు ఎంత కర్కశంగా వాళ్ళ మీద ప్రవర్తించిర్రంటే కేవలం కేవలం ఆ కానిస్టేబుల్ని క్వశ్చన్ చేసినందుకే ఆ కానిస్టేబుల్ కక్షపూరితంగా ఆ Tenali C I plus Tenali two town C I, three town సిఐతో కలిపి చేతులు కలిపి ఈ విధంగా ఈ యువకులను చితకబాదిర్రు. సో దీనికి ఎప్పుడైతే వైసీపీ అటాక్ చేసిందో దాన్ని టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడైతే సెల్ఫ్ సెల్ఫ్ గోల్లో పడిందో దాన్ని కవర్ చేసుకోవడానికి ఎల్లో మీడియా ద్వారా వాళ్ళని ఒక గంజా బ్యాచ్గా క్రియేట్ చేసి వాళ్ళని సభ్య సమాజంలో వాళ్ళ ఫ్యామిలీస్కి ఒక పేరు పేరు ప్రతిష్టలను దిగజార్చే విధంగా వాళ్ళ మీద విషపు రాతలు కక్కుతున్నారు. విషం అంటే విషం కక్కుతున్నారు. గత రెండు అసలు ఏప్రిల్ ఇరవై నాలుగు జరిగిన సంఘటనని వైసీపీ ఎప్పుడైతే హైలైట్ చేసిందో అప్పటి నుంచి వీళ్ళు విషం కక్కుతూనే ఉన్నారు. ఎప్పుడైతే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పోయి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఇక కొత్త రాగం అందుకున్నారు. ఆ గంజాయి బ్యాచ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మీరు సపోర్ట్ చేస్తారు, సభ్య సమాజం తలదించుకునే విధంగా మీరు ఎలా చేస్తారు, సభ్య సమాజం తలదించు తలదించుకునే విధంగా చేసింది మీరు. మీ గవర్నమెంట్లో మీ పోలీసులు ఇష్టానుసారకంగా ప్రవర్తించినప్పుడు లా అండ్ ఆర్డర్ కరెక్ట్ లేదు. పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఆ యువకుల మీద మీరు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది స్టేషన్లో కాకుండా బయట ప్రయోగించడం అనేది పెద్ద తప్పు. ఇప్పుడు దాని మీదనే మొత్తం అసలు పాయింట్. దీన్ని కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియో చేసుకుందాం.